అందరికీ నమస్కారం. ఒక దురదృష్టకరమైనటువంటి ఘటన ఇటీవల కాలంలో మీ అందరూ చూశారు. మన బీసీల ఆత్మగౌరవం కోసం బీసీలకు అధికారం రావాలి, బీసీలకు అన్ని రంగాల్లో వాటా దక్కాలనేటువంటి లక్ష్యంతో సాయి ఈశ్వరాచారి ఇదే మా ఆఫీస్ కార్యాలయం ముంగట ఆత్మ బలిదానానికి పాల్పడ్డటువంటి మొట్టమొదటి బీసీ ఉద్యమ అమరవీరుడు. ఆయన కుటుంబం ముగ్గురు పిల్లలు, సాయి ఈశ్వరాచారి కుటుంబానికి ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ త- వారి తల్లిగారు, వారి సతీమణి, ఆ తర్వాత వాళ్ళ బ్రదర్, వీళ్ళు అందరు కూడా ఆ, ఉన్నారు. ఈ బీసీ ఉద్యమంలో ఇలాంటి ఘటన జరగాల్సింది కాదు. దానికి అన్ని పక్షాలు, అన్ని రాజకీయ పార్టీలు, మాలాంటి నాయకులందరూ కూడా బాధ్యత వహించాల్సింది అనేటువంటి మాటను గతంలోనే చెప్పడం జరిగింది. సో ఆ రోజు సాయి ఈశ్వరాచారి అంత్యక్రియల విషయంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా ఘోరంగా వ్యవహరించింది. నేను అంత్యక్రియలకు హాజరు కావాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తే నన్ను వందలాది మంది పోలీసులతో హౌస్ అరెస్ట్ చేయించడం జరిగింది. అయినా కూడా సాయి ఈశ్వర్ అంత్యక్రియలను మా నాయకత్వం అంతా, బీసీ సమాజం అంతా ముందుండి నడిపించింది. అయినప్పటికీ కూడా ఈ బిడ్డ ఏ జాతుల కోసమైతే, ఏ జాతులకైతే అధికారం కావాలని ఆత్మ బలిదానం చేసిండో ఆ జాతులన్నీ కూడా ఇవాళ ఆ కుటుంబానికి అండగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో నేను ఆ తర్వాత మరుసటి రోజు సాయి ఈశ్వరాచారి కుటుంబానికి భరోసానివ్వడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్ళినటువంటి సందర్భంలోనే మేము కొన్ని డిమాండ్స్ ప్రభుత్వాన్ని చేసినాం. ఆ తర్వాత మేము కూడా స్వయంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి ఈ కుటుంబానికి ముగ్గురు పిల్లలకు ఐదైదు లక్షల రూపాయలు డిపాజిట్ చేయబోతా ఉన్నాం వాళ్ళకి. తద్వారా వాళ్ళు మేజర్ అయ్యే వరకు కనీసం పెద్ద మొత్తంలో వీళ్ళకు డబ్బులు అందితే ఈ కుటుంబానికి భరోసా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ కుటుంబానికి పదిహేను లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలిసిందే. ఆ రోజు మాట ఇచ్చాం, ఈ రోజు ఆ మాట నిలబెట్టుకుంటా ఉన్నాం. సో ఇంతకాలం ఎందుకు అయింది మల్లన్న, ఎందుకు లేట్ అయింది మల్లన్న, ఆ రోజే ఇస్తా అన్నారు కదా అని చెప్పి చాలామంది డౌట్ రావచ్చు. కానీ ఈ పిల్లల పేరు మీద ఆధార్ కార్డులు, పిల్లల పేరు మీద మేము బ్యాంక్ అకౌంట్లు తయారు చేయడం చాలా ఆలస్యం జరిగింది. సో అక్కడి నుంచి కూడా ఆ- ఆ కుటుంబం కూడా మాకు సహకరించింది ఆ చేసే క్రమంలో. సో ఆ చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పటి వరకు అయింది కాబట్టి ఆ కుటుంబానికి ఇవాళ ఈరోజు, సో వాస్తవానికి సాయి ఈశ్వరాచారి కనుక ఈరోజు ఉండినంటే చాలా ఆనందపడేటోడు. ఆయన మన మధ్య లేనందుకు మేము చింతిస్తూ ఉన్నాం. కానీ ఆ కుటుంబానికి మాత్రం ఖచ్చితంగా భవిష్యత్ తరాల్లో ఖచ్చితమైనటువంటి న్యాయాన్ని చేసి తీరుతామని చెప్పి భరోసా ఇస్తూ ఆ కుటుంబానికి ఈ ముగ్గురు పిల్లలకి మూడు లక్షల ఆ, చొప్పున, ఐదు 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 లక్షల చొప్పున. ఇక అమ్మ ఈమె కవిత, ఇగో నీ ముగ్గురు పిల్లలకు వచ్చి నేను మాట ఇచ్చిన, ఇగో ఆ, చెల్లె నేనున్న మీ కుటుంబానికి అండగా అని చెప్పిన ఆ రోజు. ఇగో కృప, ఎవరు కృప? కృప ఈ చిన్న బిడ్డ కోసం ఐదు లక్షలు చెక్ ఇస్తున్న తల్లి. ఈ ఐదు లక్షల రూపాయలు ఈ బిడ్డ పేరు మీద బ్యాంకులో డిపాజిట్ చేసి thank you. ఆ తర్వాత కృష్ణదత్త, ఇంకో కృష్ణదత్త పట్టుకోబెట్ట. ఈ కృష్ణదత్త పేరు మీద ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తున్నామ్మా బ్యాంక్లో. ఆ తర్వాత కృతిక, కృతిక పేరు మీద ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తున్నామ్మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి. నేనెవరు ఆ రోజు మాట ఇచ్చాను మీ కుటుంబానికి, ఈ రోజు నేను నిలబెట్టుకుంటా ఉన్నాను. మీ భర్తను కానీ మీ కొడుకును కానీ నేను తిరిగి తీసుకురాలేనేమో, కానీ ఆయన లేనటువంటి, ఆయన ఉంటే మీ కుటుంబాన్ని ఎంత చక్కగా చూసుకుంటాడో తెలంగాణ రాజ్యంలో ఉన్నటువంటి బీసీల మందరం మీ కుటుంబం అంతే సంతోషంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం తల్లి. ఖచ్చితంగా మీ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం ఏ కుటుంబానికి జరగకూడదు, దానికి మేమందరం కూడా బాధ్యత వహిస్తూ ఉన్నాం తల్లి. సో జీవితంలో ఏ కష్టం వచ్చినా కూడా మేము అండగా నిలబడతామని చెప్పి మీ కుటుంబాన్ని ప్రాధేయపడుతూ చెప్తా ఉన్నాం. ఇది ముమ్మాటికి మా బీసీ నాయకత్వం అంతా చేసినటువంటి మూకుమ్మడి తప్పు, అందులో మేమందరం కూడా భాగస్వాములమే. ప్రభుత్వం హామీ ఇస్తా అని మోసం చేసింది, మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో మీ కుటుంబానికి అన్యాయం చేయడం జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో సాయి ఈశ్వరాచారికి సంబంధించిన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఆ రోజు సగర్వంగా మీ కుటుంబాన్ని అత్యంత ఎత్తులో నిలబెట్టేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం తల్లి. మీ కుటుంబానికి అండగా నిలబడతాం. మీ ముగ్గురు పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం తల్లి. సో మేము ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటను నిలబెట్టుకుంటున్నాం తల్లి. Thank you. ఇగో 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 అగా ఇగ ఇగ ఇగో ఇగో దూరం ఉండి బెదిరిస్తుంది నన్ను ఇట్ ఇట్లా కళ్ళతోని. దా బెట్ట నిలబడి. Thank you అమ్మ. మీ వాళ్ళతో ఏమన్నా మాట్లాడిస్తా మాట్లాడచ్చు. వాళ్ళ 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 బ్రదర్కి బ్రదర్
తమ్ముడు నువ్వు చెప్పు. యోగేష్, యోగేష్ కదా?
నందీష్ పట్టుకోనన్నా, అట్లా పట్టుకో
సారీ. ఇటు అన్న పక్కకు రా, ఇటుకు.
ఇట్రా.
ఆ, నమస్కారం అన్న. ఆ, అయితే ఆ రోజు అన్న ఘటన అయినాక, అన్న కార్యక్రమం అయిన తర్వాత అన్నగారు ఆ రోజు ఇంటికి ఆ, వచ్చి మాకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. దాన్ అదే దాంతోనే ఈరోజు పిల్లలకి కూడా ఐదైదు లక్షల చొప్పున ముగ్గురు పిల్లలకి సహాయం చేయడం జరిగింది. సో అన్న అండగా ఉంటామని కూడా మాకు మాటిస్తున్నారు. సో thank you అన్న.
Thank you brother, thank you,
మా ఫ్యామిలీ ఎప్పటికీ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటామన్న.
thank you, thank you. అలాగే కవిత గారితో వదిలిపెట్టు.
ఓయమ్మ, ఇక బుగ్గలు చూడు, ఇక ఇక ఇక.
మాట్లాడమ్మా, పట్టు పట్టుకో.
అన్న, మీరు మాకు ఇంత సహాయం చేసినందుకు చాలా సంతోషం అన్న. మా పిల్లల గురించి ఆలోచించి మా పిల్లల పేరు మీద ఇంత అమౌంట్ మీరు ఫిక్స్ డిపాజిట్ చేస్తానని చెప్పినందుకు చాలా ఆనందం అన్న. మా హస్బెండ్ ఇప్పుడు బీసీ ఉద్యమం గురించి అయినా చనిపోయిండు, కానీ ఇప్పుడు ఆ బీసీ ఉద్యమం కూడా అట్లాగే గెలిపియాలన్నా మీరు. ఆయన ఆశయం మాత్రం నెరవేర్చండి అన్న. అదొక్కటి అదొక్కటి నెరవేరాలన్న, అంతే.
Very good,
తప్పకుండా అమ్మ మాట్లాడుతాను.
right, thank you.
వద్దులే వద్దులే అమ్మ.
వద్దులే అమ్మ, వద్దులే.
రైట్. అది విషయం ఏంటంటే అమ్మా, మేము మాకు తెలియకుండానే ఇక్కడికి మీరు రావడము, మేము సాయం చేయడము, తద్వారా ఆయన రావడము, ఆ రోజు నేను ఉంటే ఏమైనా నాకేమైనా చెప్పుకునేవాడేమో కానీ నేను లేకుండా బయట జరిగింది ఆ కార్యక్రమం.
ఆ రోజు మనం లేమన్నా బయట పోయినాం.
సరే, అయినప్పటికీ కూడా ఏదేమైనా మేము మేము ఖచ్చితంగా బీసీ బిడ్డలుగా, మీరంతా మా బంధువులుగా, మే మా మేమందరం కూడా మీ కుటుంబానికి అండగా నిలబడతాం. మా బాధ్యత తీరిపోయింది అనుకోవట్లేదమ్మా, మా బాధ్యత ప్రారంభమైంది, మాది మా బాధ్యత ప్రారంభమైంది. తప్పకుండా మీకు మేమున్నాం తల్లి, మేమందరం ఉన్నాం. నువ్వేం కంగారు పడకు చెల్లె, మీ కుటుంబం మంచిగా ఉండాలి, నీ పిల్లలు గొప్పగా ఎదిగేలా మా వంతు ప్రయత్నం చేస్తామమ్మా. Thank you తల్లి, thank you.